Hyderabad CCS ACP Umamaheswararao ఇంట్లో ఏసీబీ సోదాలు కొనసాగుతున్నాయి. ఉదయం 5 గంటల నుంచి తనిఖీలు నిర్వహిస్తున్నారు అధికారులు. అశోక్ నగర్లోని ఇంటితో పాటు ఆయన మామ సోదరుడి ఇంట్లో కూడా ఏసీబీ దాడులు కొనసాగుతున్నాయి. ఇటు సిసిఎస్ లోని ఏసీబీ కార్యాలయంలోనూ రైడ్స్ జరుపుతున్నారు. మరో బృందం విశాఖలోని ఇళ్లలోనూ తనిఖీలు జరుపుతోంది. ఆదాయానికి మించి ఆస్తులు కలిగి ఉన్నారనే ఆరోపణలున్నాయి. సాహితీ ఇన్ఫ్రా కేసులో విచారణ అధికారిగా ఉన్నారు ఉమామహేశ్వరరావు. రైట్, ఉదయం 5 గంటల నుంచి సోదాలు కొనసాగుతున్నాయి. రైట్, సిసిఎస్ ACP Umamaheshwar ఇంట్లో ఏసీబీ సోదాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో మనకు అందిస్తారు. రాధాకృష్ణ.
అక్షయ్, దాదాపు 6 గంటలుగా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇద్దరు డిఎస్పీలు ప్రస్తుతం అయితే ఉమామహేశ్వరరావు ఇంట్లో ఉన్నారు. అతనితో పాటు మిగతా టీం కూడా ఉంది. దాదాపు 6 గంటలు దాటిపోయింది, సోదాలు అయితే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఇదే అపార్ట్మెంట్లో 5వ ఫ్లోర్లో 504 ఫ్లాట్ నెంబర్లో ఇతను ఉమామహేశ్వరరావు నివాసం ఉంటున్నాడు. ఇదే అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో అతని మామ, అలాగే థర్డ్ ఫ్లోర్లో అతని మామ వాళ్ళ అన్న, వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు. దీంతో ఈ 3 ఫ్లాట్లలో కూడా ప్రస్తుతం అయితే ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే భారీ నగదు అయితే స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే వైజాగ్ లో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అక్కడ ఉమామహేశ్వరరావుకు సంబంధించిన తల్లి నివాసం ఉంటుంది. అక్కడ కూడా భారీగా నగదు దొరికినట్లుగా మనకు తెలుస్తుంది. అయితే సాయంత్రం 4 గంటల వరకు ఈ సోదాలకు సంబంధించి పూర్తి వివరాలు తెలిసే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఇతర జిల్లాల్లో కూడా కొనసాగుతున్నాయి కాబట్టి వాటికి సంబంధించిన సమాచారం తెలిసేంత వరకు సాయంత్రం అవుతుందనేది కూడా ఏసీబీ అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో సోదాలు అనేవి ఇంకా కొనసాగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ వాహనం కూడా TS 09 PA 2191 అనే నెంబర్ గల వాహనం కూడా ఇది ఏసీపీ ఉమామహేశ్వరరావుకు సంబంధించిన వాహనం. ఈ వాహనంలో కొద్దిసేపటి క్రితమే ఏసీబీ అధికారులు తనిఖీలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ కొన్ని ఫైల్స్ కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే అతని కార్యాలయంలో సిసిఎస్ లో ఉన్న ఏసీపీ కార్యాలయంలో కూడా కొన్ని డాక్యుమెంట్స్ స్వాధీనం తీసుకొని ఇక్కడికి తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం అయితే వాటికి సంబంధించి అతని నుండి వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు ఇతను ప్రధానంగా ఆదాయానికి మించిన ఆస్తుల కేసుల్లో ఇతను అభియోగాలు ఎదుర్కొంటున్నాడు. ఆ నేపథ్యంలోనే ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసి ప్రస్తుతం అయితే ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇటు ప్రస్తుతం మనం చూస్తున్న అశోక్ నగర్తో పాటుగా నేరేడ్మెట్లో అలాగే వైజాగ్లో 2 ప్రాంతాల్లో సోదాలు అనేవి కొనసాగుతున్న నేపథ్యం ఉంది. వైజాగ్లో కూడా భారీ నగదు స్వాధీనం చేసుకున్నారనేది కూడా ఏసీబీ అధికారులు చెప్తున్నారు. ఇప్పుడు ఈ సోదాలు సాయంత్రం 4 గంటల వరకు కొనసాగే అవకాశం ఉంది. ఆ తర్వాత బ్యాంకు లాకర్స్ కూడా తెరవాలి అనేది అధికారులు చెప్తున్నారు. అవి కూడా లాకర్స్ కూడా తెరిస్తే ఇంకా ఆస్తుల విలువ పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా మనకు చెప్తున్నారు. రియల్ ఎస్టేట్ సంస్థకు సంబంధించిన దాంట్లో ఇతను దర్యాప్తుగా అధికారిగా ఉన్నాడు. ఆ సమయంలో ఇతను ముడుపులు తీసుకున్నట్లుగా ఇతని పైన ఆరోపణలు కూడా ఒకవైపు వెల్లువెడుతున్నాయి. అలాగే ఇబ్రహీంపట్నంలో రియల్ ఎస్టేట్ కి సంబంధించిన వారి దగ్గర కూడా ఇతను ముడుపులు తీసుకున్నాడన్న అభియోగాలు చాలా వరకు ఉమామహేశ్వరరావు పైన ఉన్న నేపథ్యంలోనే ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. అలాగే ఇప్పటి వరకు దాదాపు 3 సార్ల వరకు కూడా ఇతను సస్పెండ్ గురి కావడం జరిగింది. జవహర్ నగర్ లో ఇన్స్పెక్టర్ గా పనిచేస్తున్న సమయంలో ఒకసారి సస్పెండ్ అయ్యారు. ఆ తర్వాత ఏసీపీగా బాధ్యతలు తీసుకున్న తర్వాత కూడా ఇతను సస్పెండ్ కు గురి కావడం జరిగింది. ఇలా మొత్తం 3 సార్లు అతను సస్పెండ్ గురి కావడం జరిగింది. ఇప్పుడు కూడా ఇంకా ఏసీబీ అధికారులు రైడ్స్ చేస్తున్నారంటే ఇతను పైన అభియోగాలు ఎక్కువగా ఉండడం ద్వారానే ఈ రైడ్స్ చేస్తున్నట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఈ కేసులో అతన్ని అరెస్ట్ చేసే అవకాశం కూడా కనబడుతుంది. ఒకవేళ మళ్ళీ ఈ కేసులో కూడా అరెస్ట్ చేస్తే అతను మరొకసారి సస్పెండ్ గురయ్యే అవకాశం అయితే కనబడుతుంది. ఈ సోదాలు ఇవాళ రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. అక్షయ.
ఓకే రాధాకృష్ణ.